ఈ స్టైల్ రా, ఎవడో ఏదో చేస్తే మధ్యలో నేను డాడీని.
అమ్మా ఓ ముద్దుంటాయండి అమ్మా.
ఇక్కడ అమ్మలు లేరు, డాడీలే ఉన్నారు.
నీ అబ్బా
డాడీ ఓ ముద్దుంటాయి డాడీ.
రేయ్, వాడికి కూడా నీ డాడీనేనా?
ఏమో నాకు తెలీదు.
ఈడే నాకు సంబంధం లేని సంబంధం అంటే పెచ్చగాడు కూడా నాకు. మళ్ళీ బాజీ స్పెషల్ బ్రాంచ్ వేసుకో కూర.
బర్గర్ పిజ్జా లేదా?
లేదు
బన్ బుట్ట జామ్ లేదా?
లేదురా, లేదు.
ఖర్జూరం కూడా లేదా? మరేమన్నాయి?
అన్నం, కూర, పప్పు, చారు, పెరుగు, పచ్చడి, ఆంధ్ర మీల్స్.
డాడీ, ఇంత ముందు నువ్వు ఎప్పుడైనా హోటల్లో పనిచేసావా డాడీ?
పోసాడు. వీడికి చాలా కళ్ళు ఉన్నాయి, ఒక్కళ్ళే కాదు. ఇలా అయితే నేను చచ్చిపోతాను. మూట కట్టేసి మూల మరి రారా నీ అబ్బా. ఇక్కడ పడుండి కావాల్సినంత పోసుకో.
గ్రహచారం నాచారం శాటిలైట్ సమాచారం. దొరా, ఈ దినం నీకు దుర్దినం.
1500 ఏమన్నా పాపానికి నన్ను ఫాదర్ని చేస్తా ఉంటారా? తమరెక్కడికి డాడీ?
జాగింగ్కి డాడీ.
మంచి డాడీ, ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉండండి daddy.
Daddy daddy please daddy.
ఏం అక్కర్లేదు డాడీ, నువ్వు నోట్లో వేలేసుకుని ఇంట్లో పడుండు, అంతకంటే ఎక్సర్సైజ్ నీకు అక్కర్లేదు డాడీ.
Daddy daddy daddy
కుట్టానంటున్నా ఏంటి? వస్తావా? రా, దాన్ని పగలగొట్టం దీనికి రా.
ఒక్క నిమిషం డాడీ. Follow me daddy.
వీడికి అన్ని నా పోలికలు వచ్చినాయేంటి? కంపతీసి నా కొడుకు కాదు కదా. చిత.
నేను పుట్టాను, ఈ లోకం మెచ్చిందే, నేను నవ్వాను, ఈ లోకం ఏడ్చిందే, నేను ఏడ్చాను.
హాయ్ హాయ్ బాటగారు నమస్కారం అండి.
Good morning.
బాగున్నారండి? పొద్దున్న లేచి పరిగెత్తుంటే చాలా బాగుందండి. కుర్రోడు బోల ముద్దొస్తున్నాడండి. బాబు నీ పేరేంట్రా?
హబీబీ.
హబీబీ. ఏం చదువుకుంటున్నావు?
అది నీకు చెప్పాలా ఎప్పుడు?
బాలే బిడ్డను కన్నారండి. ఎస్వి రంగరావు కడపన సాక్షి రంగరావు పుడతాడా? ఏమండి మీ ఆవిడ గారిని ఒకసారి పరిచయం చేయండి.
పెళ్లి కాలేదయ్యా నాకు.
మీ నాన్నగారు ఎవరండి?
అమ్మని అమ్మో,
ఏమండి మీ నాన్నగారు ఎవరంటే మీ వంకే చూపుతున్నాడు ఈయన కదా. ఏమండి కష్టాలలో ఉన్నప్పుడు కాల్చారా ఏంటి?
చదే జారలేదే.
Hi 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 everybody. Hi.
Hi, నువ్వు వస్తావని తెలియక
మీరు ఇక్కడికి జాయిన్కి వస్తారా? ఎవరి కుర్రాడు?
కుర్రాడే.
ఈయన
అదే మీతో తిరుగుతున్నాడేంటి?
నేనే వాడి చుట్టూ తిరుగుతున్నా.
బాబు మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో.
అబ్బో
అదేంటి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళమంటే మీ దగ్గరికి వస్తున్నాడు?
అది అర్థం కాక ఈ టెన్షన్.
బాబు ఇలారా, మీ నాన్న దగ్గరికి వెళ్ళమంటే ఆయన దగ్గరికి వెళ్తావే? మీ నాన్న ఎవరమ్మా?
నేను కాదు,
మా డాడీ.
మీ డాడీ?
మా డాడీ.
చెప్పమ్మా.
మా డాడీ.
మీ డాడీ?
మా డాడీ.
మీ డాడీ చెప్పు.
గంతులేకు, ఊరుకోరా నాగరా. ఏంటి ముయ్యండి.
బాబు మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో. వీడు మీ అబ్బాయా?
వీడు నా కొడుకు కాదు.
ఏంటి?
బుల్లెట్లు అయిపోయాయి.
అరవకు, చంపేస్తా చంపేస్తారు, అరవకు.
ఎంతనా?
నీ దగ్గర ఉన్నారా?
ఒక్క నిమిషం అన్నా, 10 రూపాయలు ఉన్నాయి.
పైసలు కాదురా, బుల్లెట్.
లేవునా?
పోరా.
అన్నా
ఏంట్రా?
ఇంకా లాభం లేదు, నువ్వు పారిపోయేటప్పుడు నాకు చెప్పు.
1 2 3.
వాళ్ళు పారిపోతున్నారు, మన అటు వెళ్ళి పట్టుకుందాం.
నీకు ఒక నమస్కారం రా.
ఒరే ఆగండి రా. ఏంట్రా తాతని కొట్టిన వేడి ఏడి?
ఏమండి ఏమండి, నేను ఇక్కడున్నాను. నాన్న, ఈ బొమ్మలన్నీ ఎవరు కొన్నారమ్మా?
అమ్మ.
మన అమ్మ ఎవర్రా?
మనమ్మ కాదు, మా అమ్మ.
మీ ఇల్లు ఎక్కడా?
మీ ఇల్లు కాదు, మనిల్లు.
అదే ఎక్కడ నాన్న?
దుబాయ్లో.
దుబాయ్లో ఎక్కడా?
ఖర్జూరం చెట్ల పక్కన.
ఖర్జూర చెట్లు ఎక్కడా?
నూనె బావి పక్కన.
అచ్చమైన తెలుగు. నాకు ఒక డౌట్ రా, నువ్వు ఇక్కడ పెరిగావా దుబాయ్లో పెరిగావా? చా, అప్పుడే దుబాయ్ వాసన. నీ బాబు ఎవడరా?
అది కూడా తెలీదా? నువ్వేగా.
అవును, నేనే నీ బాబుని. పడకా ఎవడో ఏదో చెప్తే ఇప్పుడు నేను బాబునే.
డాడీ, సిగరెట్ కాల్చటం మంచిది కాదు.
ఆహా, సిగరెట్ కాలిస్తే దగ్గు మాత్రమే వస్తుందిరా కుళ్ళుండా. కానీ నువ్వు పోసే ఉచ్చలకు బొచ్చు రోగాలు వచ్చి చస్తాను. అవునరా రే, ఎవడన్నా పోస్తే మచ్చిక్కి హైదరాబాద్ ట్యాప్ లాగా ఒక్కసారి పోస్తాడురా. కానీ నువ్వేంట్రా లాకులు తెరిచిన ప్రకాశం బ్యారేజ్లా పొలోమని పోస్తూనే ఉంటావు. ఆ మాత్రాన్ని బెడ్రూమ్ ఎందుకు, ఆ బాత్రూంలో పడుకో.
నువ్వు కూడా పడుకున్నా.
ఆ విధంగా కుర్రాడు కొరియర్లో వచ్చాడే తప్ప వాడికి నాకు ఏ సంబంధం లేదు.
ఇంకా నేను మీ అబ్బాయి ఏమో అనుకున్నాను సార్.
ఇప్పుడే చెప్పాను కదా కాదని. వాడమ్మని ఎవడో మోసం చేసి ఉండొచ్చు, వాడి పేరు కూడా బాచి అయి ఉండొచ్చు. నా అడ్రస్కి పంపించారంటే నేనుండే ఇంట్లో నాకంటే ముందు నా పేరుతో ఇంకొకడు ఉండి ఉండాలి.
అవును సార్.
మధ్యలో కెలక్కో. వాడే వీళ్ళ అమ్మని మోసం చేసి ఉండొచ్చు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వాడు ఎవడో, ఎక్కడుంటాడు, ఏం చేస్తుంటాడో ఎంక్వైరీ చేసి చెప్పండి. Okay?
When are we meeting again?
Day after tomorrow?
Sure?
Yeah.
I'll give a call.
Okay. Bye.
Wow. నన్ను చూస్తే రోడ్ సైడ్ రోమియో లాగా కనిపిస్తున్నానా?
లేదే.
బస్ స్టాప్లో అందమైన అమ్మాయిని చూసి కావాలని లిఫ్ట్ అడిగేవాడిలాగా కనిపిస్తున్నానా?
లేదే.
బై the by, ఇది ఏరియా?
పారడైజ్.
మీరెక్కడికి?
గాంధీనగర్.
అశోక్ నగర్ ఎక్కడుంది?
గాంధీనగర్ పక్కనే.
If you don't mind, నేను ఈ ఏరియా కొత్త, నాతో కార్లో వస్తారా?
Sure.
There's an old saying, if a guy opens the door for the girl, either the car is new or the girl is new. <laughs> Yes. Car ఎక్కినందుకు thanks. లేకపోతే బస్సులు స్ట్రైక్ అని అబద్ధం ఆడేవాడిని.
అబద్ధం దేనికి?
మీతో కలిసి కారులో వెళ్ళడం నా అదృష్టంలా ఫీల్ అవుతున్నాను. నవ్వద్దు, నువ్వు నవ్వితే నేను తట్టుకోలేను. నువ్వు కాదంటే చచ్చిపోతానని ఎవరైనా అన్నారా?
దాదాపు అదే అర్థం. ముగ్గురు అన్నారు.
నేను నాలుగోవాణ్ణి. Hey, be comfortable, be comfortable.
Thank you. మీరు వాడే పర్ఫ్యూమ్ ఏంటి?
Play boy. ఏ బాలేదా?
Too romantic.
నేను కూడా.
Hello mummy, how are you?
Fine, బాగా చదువుకో అమ్మా, ఆడుకో అమ్మా,
సరే సరే, డాడీని బాగా చూసుకుంటున్నారు.
డాడీ దగ్గర అల్లరి చేయకమ్మా, డాడీ చెప్పిన మాట వినే, డాడీ ఏం పెడితే అదే తినమ్మా.
సరే సరే సరే.
నేను వచ్చేస్తానమ్మా, నా గురించి బెంగ పెట్టుకోకు, డాడీ నాకన్నా బాగా.
హలో హలో, ఎవరండి మీరు? పిల్లల్ని నా దగ్గరికి ఎందుకు పంపించారు? హలో. ఓ షిట్.
ఒకరు మాట్లాడుతుండగా ఆ ఫోను ఇంకొకరు వింటాం మా దుబాయ్లో తప్పు, కేసు పెడతారు, రాళ్ళతో కొడతారు.
చా అబ్బా,
డాడీ కాబట్టి వదిలేస్తున్నా.
ఆహా, దుబాయ్ అంట, దుబాయ్ దుబాయ్. దుబ్బి దుబ్బి మరీ దుబ్బేస్తున్నావు నీ అబ్బా. హలో బాచి here. ఈ సెకండ్ నుంచి నాకు వచ్చే కాల్స్ అన్ని అబ్జర్వేషన్లో పెట్టండి. I want you to trace all the calls, okay? Hello,
Hello, నేనండి వెంకటలక్ష్మిని. మీతో అర్జెంట్ మాట్లాడాలి, పార్క్ వస్తారా?
వస్తున్నా.
కొంచెం ఫ్రాంక్ గా మాట్లాడుకుందామా?
ఎందుకు ఫ్రాంక్గా మాట్లాడుకోవటం?
మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా.
అలా ఫిక్స్ అయిపోయావా?
అవును,
నీ జీతం ఎంత?
6,000 తెలుసు, కనుక్కున్నానుగా.
నా జీతం ఎంతో తెలుసా? పెళ్ళైన తర్వాత చీరలే కట్టుకోవాలి.
మీరు సిగరెట్ మానేస్తే.
చూద్దాంలే, పెళ్ళైన తర్వాత నాకు రోజు ఎన్వి ఉండాలి.
ఇప్పుడు రోజు అలా తింటున్నారా?
లేదు,
మరి పెళ్ళాక ఎందుకంట?
అది నీకు అనవసరం.
ఏంటి, మాది గుంటూరండి, ఇలా అస్తమాన్ గొడవ పెట్టుకోకూడదు.
పెట్టుకోను, కానీ కోపం వస్తే కొడతాను.
అనవసరంగా కొడితే ఒప్పుకోను.
కానీ రోజు నా కాళ్ళు పట్టాలి.
సరే, మీకు గురక పెట్టే అలవాటు ఏమైనా ఉందా?
ఉంటే కాపురం చేయవా?
చేస్తాను.
ఏంటి చెప్పు.
మీకు పాప అంటే ఇష్టమా, బాబు అంటే ఇష్టమా?
ఏ గొడవలో లేకుండా 5 ఏళ్ళు కాపురం చేస్తే అప్పుడు ఆలోచిద్దాం. మన ఇద్దరు ఉద్యోగాలకి దగ్గర సంబంధాలు ఉన్నాయి. నువ్వు కేసు ఇన్వెస్టిగేట్ చేస్తానంటే ముందు ఆ సీక్రెట్లు నాకు చెప్పాలి.
అలాగే మీరు కూడా నాతో చెప్పేయాలి, అబద్ధాలు ఆడకూడదు.
ఆడం
నాకు సొంతలో 1 లక్ష రూపాయల చీటీ కూడా ఉందండి.
నాకంటే దీనికే ఎక్కువ వస్తున్నట్టుంది. Then I love you mentally, physically, professionally and financially.
I too.
Daddy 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 daddy. అమ్మ ఒక్కటే పోటీ.